నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో షర్మిల రాజకీయ ఎంట్రీ అయితే మాత్రం కొంత సంచలనంగా మారుతోంది. ఇప్పటికే ఆమె ఇవాళ నుంచి దాదాపుగా అన్ని జిల్లాలు కూడా సుడిగాలి పర్యటనలు చేసే దిశగానే ఆమె కార్యాచరణ సిద్ధం చేసుకొని ముందుకెళ్తున్నారు. అధ్యక్షురాలుగా బాధ్యతలు తీసుకున్నప్పటి నుంచి కూడా షర్మిల ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో దూకుడు కనపరుస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే పీసీసీ అధ్యక్షురాలుగా బాధ్యతలు చేపట్టిన తర్వాత నుంచి కూడా షర్మిల దూకుడు పెంచారని చెప్పుకోవాలి. రాష్ట్రం మొత్తం చుట్టేసేలా కూడా ప్రణాళికలు రూపొందించుకొని ఆ మేరకు ఇప్పటికే ఆమె జిల్లాల పర్యటన కూడా స్టార్ట్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పరిస్థితులు అధ్యయనం చేయడంతో పాటు పార్టీని బలోపేతం దిశగానే ఆమె అడుగులు వేయబోతున్నట్టుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు. మరోవైపు పబ్లిక్తో కొంత కనెక్టివిటీ పెంచుకునేలాగా షర్మిల వ్యూహాత్మకంగా కొంత ఆంధ్రప్రదేశ్లో ముందుకు కదులుతోంది. మరోవైపు వైసీపీలో అసంతృప్తులను కూడా తమ వైపు తిప్పుకునేందుకు కూడా కీలకమైనటువంటి నేతలతో కూడా భేటీలు నిర్వహిస్తూ కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా కొంత బలపరుచుకోవాలి అనే అంశం మీద ఆమె దృష్టి పెట్టినట్టుగా తెలుస్తుంది. మొత్తం 9 రోజుల పాటు ఉమ్మడి 13 జిల్లాలు కూడా సుడిగాలి పర్యటనలు చేసి 26 జిల్లాలు కూడా ఆమె పర్యటించే అవకాశం కనిపిస్తోంది. సో ఇప్పటికే శ్రీకాకుళం నుంచి పర్యటన ప్రారంభించి మొత్తం పెద్ద ఎత్తున ఈ నెల 31 ఇడుపులపాయ వరకు కూడా యాత్ర కొనసాగించే అవకాశం కనిపిస్తోంది. ఉమ్మడి శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలతో పర్యటించబోతున్నారు. ఉద్దానం బాధితులతో, అలాగే పాండూరు గ్రామంలో చేనేత కార్మికులతో సమావేశం నిర్వహించబోతున్నారు. విజయనగరంలో గురజాడ అప్పారావు ఇంటిని సందర్శించబోతున్నారు. 24న విశాఖపట్నం, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి జిల్లాల్లో పర్యటన ఉండబోతుంది. ఋషికొండను సందర్శించి అక్కడ మీడియాతో మాట్లాడతారు. మరోవైపు అల్లూరి సీతారామరాజు జిల్లాకు చేరుకుని మాజీ మంత్రి కిషోర్ చంద్రదేవ్తో ఆమె భేటీ కాబోతున్నారు. కాంగ్రెస్ పార్టీలో సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి కిషోర్ చంద్రదేవ్ గత కొంతకాలంగా లైమ్ లైట్లో లేనటువంటి పరిస్థితి. ఆయనను కూడా యాక్టివేట్ చేసే పనిలో షర్మిల నిమగ్నమైంది. అనంతరం కాంగ్రెస్ పార్టీ మాజీ మంత్రి కొణతాల రామకృష్ణ ఆత్మీయ సమావేశంలో కూడా ఆమె హాజరు కాబోతున్నారు. 25న కాకినాడ, అలాగే డాక్టర్ అంబేద్కర్ కోనసీమ, పశ్చిమ గోదావరి జిల్లాల్లో కూడా పర్యటించబోతున్నారు. 26న తూర్పుగోదావరి, ఏలూరు, ఎన్టీఆర్ జిల్లాలో షర్మిల పర్యటిస్తారు. మరోవైపు రాజమహేంద్రవరంలో ఉండవల్లి అరుణ్ కుమార్ను కలుస్తారు. సాయంత్రం ఎన్టీఆర్ జిల్లాకు చేరుకుని విజయవాడలో కాంగ్రెస్ నాయకులతో అంతర్గత సమావేశం నిర్వహించి 27న కృష్ణా, గుంటూరు, పల్నాడు జిల్లాలకు షర్మిల చేరుకుంటారు. 28న ప్రకాశం, పొట్టి శ్రీరాములు, నెల్లూరు జిల్లాలు, అలాగే 29న తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య జిల్లాలో పర్యటించి 30న సత్యసాయి జిల్లా, అనంతపురం, కర్నూలు జిల్లాలో పర్యటించి రాయదుర్గం ఎమ్మెల్యే కాపు రామచంద్ర రెడ్డితో భేటీ కాబోతున్నారు. కర్నూలులో డాక్టర్ ఎంపీ అయినటువంటి సంజీవ్ కుమార్తో సమావేశం అవుతారు. మరోవైపు 31న నంద్యాల, వైఎస్ఆర్ కడప జిల్లాలో పర్యటించి ఇడుపులపాయతో షర్మిల పర్యటన ముగుస్తుంది. అంటే సుదీర్ఘంగా ఆమె 31 వరకు దాదాపుగా మొత్తం అంతా కూడా 9 రోజుల పాటు షెడ్యూల్ కూడా ఖచ్చితంగా అన్ని జిల్లాలు కవర్ అయ్యేటట్టుగా ప్లాన్ చేసుకున్నారు. మరోవైపు పాత నేతల్ని తట్టి నిద్ర లేపుతున్నారు, మరోవైపు కొత్త నేతల్ని జాయినింగ్ చేసుకుంటారు. ఇప్పటికే ఆళ్ళ రామకృష్ణారెడ్డి పార్టీలో చేరిన తర్వాత కొంత మంగళగిరిలో కూడా కొంత కాంగ్రెస్ పార్టీ కొంత బలం పెంచుకున్నటువంటి పరిస్థితి. ఈ తరుణంలోనే అందరినీ కాంగ్రెస్ పార్టీలో చేర్చుకుంటూ దూకుడు పెంచారు. మరోవైపు ఆమె పార్టీలో చేరినప్పటి నుంచి కూడా జగన్ మీద అట్లాగే చంద్రబాబు మీద కొంత బీజేపీకి తొత్తులుగా వ్యవహరిస్తున్నారంటూ కూడా కామెంట్ చేస్తున్నారు. మరోవైపు రాజకీయంగా పార్టీలని కొంత టార్గెట్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరో అంశం తెర మీద తీసుకొచ్చే అంశం ఏంటంటే, ఖచ్చితంగా ఎవరైతే వైసీపీ నుంచి సీనియర్ నేతలుగా ఉన్నటువంటి వాళ్ళు, అడ్వైజర్లు ఎవరైతే షర్మిలను తిప్పికొట్టే కామెంట్ చేస్తున్నారో దాన్ని ఖచ్చితంగా కౌంటర్ అటాక్ షర్మిల ప్రారంభించినట్టుగా కూడా కొంత చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. తాజాగా ఎవరైతే వైవి సుబ్బారెడ్డి సొంత బంధువు అయినటువంటి వైవి సుబ్బారెడ్డి కూడా లెక్క చేయకుండా ఆయనకు కూడా కౌంటర్ ఇచ్చి జగన్ అన్నయ్య అంటారంటూ కూడా కొంత వ్యంగ్యంగా మాట్లాడినటువంటి పరిస్థితి. ఖచ్చితంగా ప్రజలను ఆకట్టుకునేలాగా కుటుంబ పాలిటిక్స్లో చీలిక ఇప్పటికే వచ్చినటువంటి తరుణంలో కొంత కాంగ్రెస్ పార్టీ పైన దానికి బలం పెంచుకునే విధంగా, మరోవైపు ప్రజలకు దగ్గర అయ్యే విధంగా కొంత ఆర్టీసీ బస్సులో అందరితో ప్రజలతో కలిసి మమేకమై వాళ్ళ సమస్యలు తెలుసుకుంటూ ముందుకెళ్ళటం, ఇట్లా అనేక రూపాలుగా షర్మిల కొంత రాజకీయంగా ఏపీలో ఎదిగే ప్రయత్నం చేస్తున్నారు. మరి ఎన్నికల నాటికి ఆమె గెలుపు అవకాశాలు ఎట్లా ఉంటాయి, పార్టీ ఎంత మేర బలపడుతుంది, మరోవైపు లీడర్లందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత కాంగ్రెస్ బీఫామ్ల మీద పోటీ చేస్తే ఎంత మేర గెలుపు అవకాశాలు ఉంటాయి, లేదంటే కనుక గెలుపు అవకాశాలు ఉంటాయా, లేదంటే పక్క పార్టీ వాళ్ళకి బెనిఫిట్ అవుతుంది, ఇవన్నీ కూడా ఖచ్చితంగా అక్కడ ప్రజల డెసిషన్ మీద ఆధారపడి ఉంటుంది. మొత్తం మీద షర్మిల అయితే మాత్రం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో దూకుడు మీద ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. For more videos please watch hashtag U.